రెండు సముద్రాల మధ్య సన్నని ఇసుక తిన్నెల్లో ఉన్న ఈ గ్రామం గురించి మీకు తెలుసా? దక్షిణ భారతదేశంలో చిట్ట చివరి గ్రామం ఇది. ఇక్కడికి చేరాలంటే గుండె ధైర్యం ఉండాలి. రెండు సముద్రాల మధ్య నిర్మానుష్యంగా కనిపించే ఈ గ్రామం గురించి తెలిస్తే ఆశ్చర్యమే కాదు, అయ్యో పాపం అని బాధపడతారు కూడా. ఎందుకంటే ఈ ప్రాంతం చరిత్ర విషాదంతో ముడిపడి ఉంది. అదే dhanushkodi. ప్రకృతి విపత్తుల వల్ల ఈ ప్రాంతం మనుషుల్ని మింగేసింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పడిన తుఫాను రామేశ్వరం వద్ద తీరం దాటింది. దీంతో ఇరవై మూడు అడుగుల ఎత్తున ఎగసిన ఈ ఉప్పెన ధనుష్కోటిని ముంచెత్తింది. ఫలితంగా ఆ గ్రామంలో పద్దెనిమిది వందల మంది చనిపోయారు. తుఫాన్ సమయంలో నూట పదిహేను మంది ప్రయాణికులతో వెళుతున్న రైలు కూడా ఈ ఉప్పెనలో చిక్కుకుంది. ఆ విషాద గుర్తులు ఇప్పటికీ ధనుష్కోటిలో కనిపిస్తూనే ఉంటాయి. వర్షాకాలం తుఫాన్ల సమయంలో ఈ ప్రాంతం భయానకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రెండు సముద్రాలు ఉంటాయి. అవి రెండు ఒకే చోట కలుస్తాయి. ఫలితంగా అక్కడ విభిన్న వాతావరణం కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో బంగాళాఖాతం నిశ్శబ్దంగా ఉంటే హిందూ మహాసముద్రం అలలతో ఎగిసిపడుతూ కనిపిస్తుంది. ఈ రెండు సముద్రాల్లో ఎక్కడ తుఫాన్ ఏర్పడినా ఈ ప్రాంతం మునిగిపోతుంది. ప్రస్తుతం ఇక్కడ జాలర్లు మాత్రమే నివసిస్తున్నారు. రెండు వేల నాలుగులో ఏర్పడిన సునామీ సైతం పదహారు వందల అడుగుల ఎత్తైన అలలతో ధనుష్కోటిని ముంచెత్తింది. దీంతో ఈ ప్రాంతంలో అడుగు పెట్టాలన్నా నివసించాలన్నా ప్రజలు వణికిపోతారు. తమిళనాడులోని రామేశ్వరానికి సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో పంబన్ దీవుల్లో ఈ గ్రామం ఉంది. ఇండియా శ్రీలంకను కలిపే రామసేతు ఈ గ్రామంలోనే ఉంది. ఇప్పటికీ అక్కడ రైల్వే స్టేషన్ గోడలు, శిథిల భవనాలు కనిపిస్తూనే ఉంటాయి. రామేశ్వరం వెళ్లిన వాళ్ళు ఈ గ్రామాన్ని తప్పకుండా సందర్శిస్తుంటారు.